అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం. అందరికీ శుభాకాంక్షలు. ఆ మహాశివుడు ప్రతి ఒక్కరికి ఆయన అనుగ్రహంతో మంచి జరగాలని, మంచి చేయాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏమంటే, ప్రతి మహిళకు ఈరోజు మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. మహిళ అంటే ఆది పరాశక్తి. ఆమె సాధించలేని విషయం ఏమీ లేదు. మహిళలో అంత శక్తి ఉంది. మనం పురాణాలలో చూసిన సత్యభామ, ఇంకా పార్వతీదేవి, మహామహాశక్తివంతులు కూడా ఆదిశక్తి కాడ నుంచి స్త్రీలే. స్త్రీలు సాధించలేని విషయం ఏదీ లేదు. వాళ్ళకు అపూర్వమైన శక్తి, అపూర్వమైన జ్ఞానం ఉన్నాయి. ఫిజికల్గా లేకపోవచ్చు, కానీ వాళ్ళ ఆలోచన పరంగా కానీ వాళ్ళ అన్ని విధాల్లో కూడా వాళ్ళు మహాశక్తివంతులు. కాకపోతే వాళ్ళని అన్నిటికీ ముందు పెట్టరు, ముందు రానివ్వరు అంతే. కాకపోతే అందరి స్త్రీల్లో కూడా ఒక అపురూపమైన శక్తి, ఒక అద్భుతమైన శక్తి దాగుంది. దాన్ని వెలికి తీస్తే ప్రతి ఒక్క స్త్రీ ఒక మహాశక్తి. ఆ మహాశక్తి ఏమైనా చేయగలదు. అంతటి గొప్ప శక్తి స్త్రీలో ఉంది. కాబట్టి నా చెల్లెళ్ళకు, నా అక్కలకు, అమ్మలకు, అందరికీ కూడా, స్త్రీలందరికీ కూడా పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మనం ముందడుగు వేసి మన శక్తిని నిరూపించుకున్నామని నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తూ, ఆకాశంలో అడుగుపెట్టిన స్త్రీ ఉంది, పైలట్ స్త్రీ ఉంది, డ్రైవర్లు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ప్రధానులు ఉన్నారు, రచయితలు ఉన్నారు, యాక్టర్లు ఉన్నారు. అన్ని రంగాలలో స్త్రీలది ముందంజే ఉంది. స్త్రీలు చేయని పనే లేదు. ఆ గుర్తింపు ఇంకా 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 ముందుకు తేవాల. ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక ఉన్నవ లక్ష్మీబాయమ్మ, ఒక పూలే, ఇట్లా ఎంచుకుంటూ పోతే లెక్కలేనంత మంది. పురుషుల కంటే తీసిపోయేవాళ్ళు కాదు. పురుషులు మన అండ తీసుకునే వాళ్ళు చేస్తున్నారు. నిజం చెప్పాలంటే పురుషులకు ఫిజికల్గా బలం ఉంది, మెంటల్గా మనకే బలం ఉంది. మనకు మించిన బలం వాళ్ళలో లేదని నేను నమ్ముతాను. కాబట్టి వాళ్లకు మనం సహకారం, మనకు వాళ్ళు సహకారం ఉండి మన ప్రతి విషయంలోనూ మనం అందరము విజయం సాధించాలని, ఈసారి మనకు తెలుగుదేశం అధిక విజయంతో గెలుపొందాలని, మన చంద్రబాబు నాయుడిని సీఎం చేయాలని కోరుకుంటూ లగడపాటి కృష్ణకుమారి.